నమస్తే. ఏం పేరు మీ పేరు?
నరేందర్ మా పేరు.
నరేందర్. ఎక్కడి నుంచి వచ్చారు?
మక్తల్, మక్తల్కి వెళ్ళి వచ్చింది.
మక్తల్కి వెళ్ళి. నా వీడియో ఎప్పటి నుంచి చూస్తున్నారు?
Three month
three month అయిందా? మీకు వీడియో చూడక ముందు ఎలా ఉంది, వీడియో చూసిన తర్వాత ఎట్లా ఉంది?
వీడియో చూసిన తర్వాతనే కొద్దిగా చేంజెస్ కనబడ్డది. తర్వాత గురుగారిని కలుద్దామన్న ఆలోచనతోన ఖచ్చితంగా
Thank you.
ఇప్పుడు పాజిటివ్ థింకింగ్ కనబడుతుంది.
ఇప్పుడు ఇక్కడికి వచ్చారు మీరు, మధ్యలో ఒకసారి ఫోన్ చేసి చెప్పారు. మీ సిచ్యువేషన్ ఎలాంటి సిచ్యువేషన్లో వెళ్ళిపోయారు మీరు?
క్రిటికల్గా క్రిటికల్గా ఉంది. సూసైడ్ చేసుకుందామనే స్థితి వరకు పోయినాం. మళ్ళీ నా అంతరాత్మ మీ దగ్గర మాట్లాడినాక నాకు అనిపించింది, ఏ పిరికి పని ఏం చేస్తున్నావు అన్నట్టు. అది పరిస్థితి.
నాతో మాట్లాడిన తర్వాత మీ కళ్ళు మూసుకుంటే ఏం కనిపించింది మీకు?
జరిగిన మిరాకిల్ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరిగింది ఒకటి. రెండోది ఏదైనా కానీ ఎంత లాస్ అయినా ఏదైనా కానీ సాధిద్దామనే ఒక కాన్ఫిడెన్స్ అయితే వచ్చేసింది.
Very good, super. చనిపోదామని అనుకున్నారు.
డైరెక్ట్ బైక్ మీద పోయేటప్పుడు అనేసుకున్నా, ఒక పది ఇరవై నిమిషాలలోనే నాది నాకే మళ్ళీ రిటర్న్ అనిపించింది.
నాకు
ఎంబటే మీకు కాల్ చేసిన ఇట్లా జరిగిందని అంటే మీరు అంటే సరే సరే దాని గురించి ఏం వద్దు అని చెప్పి మీరు అన్నారు.
సూపర్. చనిపోదాము అనుకున్న వ్యక్తి నాతో మాట్లాడి ఆయన మనసుకి భావన అనిపించిన తర్వాత ఆ క్షణమే అక్కడనే ఉండి కళ్ళు మూసుకొని నేను చెప్పినట్టు చెప్పమని చెప్పాను.
పది నిమిషం
చెప్పాను నేను అతనికే, మిత్రమా పుట్టింది చావటానికి కాదు, ఏదో అద్భుతం చేయడానికే అని చెప్పాను.
డైరెక్ట్
ఆ తర్వాత ఎమ్మటే ఒక రూపం, అంటే మా గురువుల ఒక రూపం కనిపించడం.
అది ఆత్మరూపం అనేది కనిపించింది.
అవునా? ఫోన్ చేసి చెప్పు.
మాట్లాడినట్టు అయిపోయింది, డైరెక్ట్ డైరెక్ట్ మాట్లాడినట్టు అయిపోయింది. అదే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అక్కడనే స్టార్ట్ అయింది నాకు.
Very good. ఇక నువ్వు ఆగవు, ఖచ్చితంగా నువ్వు అనుకున్న గోల్ రీచ్ అవుతావు.
అది అది
క్లాసు వినక ముందే జస్ట్ మాట్లాడి
ఇంతకుముందు కూడా అనంతకృష్ణ స్వామి సబ్జెక్టు విన్నా గురుగారు, అయితే సరైన పొజిషన్ అయితే చెప్పలేదు. క్లాస్కు పోయినా మామూలుగా అందర అందరిలాగా స్పెషల్ క్లాస్ కూడా పోయినా, కాకపోతే సబ్జెక్ట్ ఎక్కడ దారి దొరకడం లేదు. అది పరిస్థితి. ఇప్పుడు ఖచ్చితంగా రీచ్ అయితేనే ఒక నమ్మకం అయితే వచ్చేసింది వచ్చేసి
నమ్మకం వచ్చింది. మీ లోపల ఏమనిపిస్తుంది ఇప్పుడు?
థ్రిల్ అయితే వస్తుంది, థ్రిల్ వస్తుంది ఖచ్చితంగా
థ్రిల్ వస్తుంది. ఏదో ఒక శక్తి నీ లోపల వచ్చినట్టు అనిపిస్తుందా?
ఉంది ఉంది. ఆ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అయితే పెరిగిపోయింది, శక్తితో
నెగిటివ్ తొలగిపోయినట్టు అనిపిస్తుందా?
క్లియర్ అయినట్టు అనిపిస్తుంది.
Hundred percent.
Hundred percent అబద్ధం లేదు, clear clear.
అబద్ధం చెప్పొద్దు. Yes, thank you.
కళ్ళు మూసుకుంటే ఇప్పుడేం కనిపించింది?
మొత్తం డిప్రెషన్లో వెళ్ళిపోయినా, మెడిటేషన్లో వెళ్ళిపోయినా, మొత్తం అంతా కనిపిస్తుంది వైట్ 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 బాడీ బాడీలో మొత్తం.
వైట్గా, తెల్లగా, ఇప్పుడు నేను చిక్కుముళ్ళు తీసి విశ్వంతో కనెక్ట్ చేసి కొన్ని పదాలు చేసిన తర్వాత
మీరు వదిలిన తర్వాత కూడా వదులుతలేదు నాకు, పట్టుకో పట్టేసి అది.
thank you thank you మొత్తం సూపర్.
Okay
ఈ కాన్ఫిడెన్స్ తోటి చాలా రోజులు ఉంటుంది.
ఓకే okay
మళ్ళీ ఇంకో రెండు సార్లు రావు, దాని ఫీజు ఉండదు, ఒక్కసారి ఫీజు ఉంటుంది మన దగ్గర.
okay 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 okay.
ఏదైతే నీ మీద నీకు అసహ్యం వచ్చి ఎందుకు ఈ మనిషి జన్మ పొందటం, చనిపోతే బాగుంటు అని అనుకుని ఆ స్థితికి వెళ్ళిపోయిన వ్యక్తి
వెళ్ళిన వెళ్ళినా అక్కడ అక్కడనే ఒక పది ఇరవై నిమిషాలలో తేడా వచ్చేసింది మళ్ళీ.
నా వీడియో చూసి తీయగా నా వీడియో ఓపెన్ అయింది.
ఏంది అంతకుముందే చూసినా వచ్చేసింది. తర్వాత మళ్ళీ మీ దగ్గర మాట్లాడాలనిపించి మాట్లాడిన ఇట్లా అనిపించింది గురుగారు అని మీకు చెప్పే కదా నేను ఆల్రెడీ పరిస్థితి ఇది గురుగారు, నాది నాకే వచ్చి ఏంది పిరికి పని ఇది అని చెప్పి జవాబు చెప్పినట్టు అయింది.
అవునవును చెప్పాను. నీ లోపల నువ్వు మాట్లాడినట్టు అయిపోయింది.
మాట్లాడి వచ్చేసి
ఎక్కడి నుంచి ఇంటికి వచ్చేసావు. ఏ ఖచ్చితంగా గురుగారిని కలవాల్సిందే.
ఖచ్చితంగా కలవాల్సిందే అని ఒక డిసైడ్ అయితే తీసుకు
Thank you thank you. ఎందుకంటే మిత్రమా, ఈ విశ్వశక్తికి మించిన శక్తి ఈ సృష్టిలో ఏది లేదు.
గురుగారు
మరి మనమైతే సాధారణమైన మనిషి అనుకుందాం, కానీ దేవతలు ఎందుకు ధ్యానం చేస్తున్నారు? శివుడు కానీ ఆంజనేయ స్వామి కానీ ధ్యానం ఎందుకు చేస్తున్నారు? వాళ్లకు ఏం తక్కువైంది?
తక్కువ కరెక్ట్.
వాళ్ళు ధ్యానం ఎందుకు చేస్తారంటే ఈ విశ్వశక్తిని, అనంతమైన విశ్వశక్తిని పొందటానికి దేవుళ్ళు కూడా ధ్యానం చేస్తారు. అంటే దేవతలు కూడా ఏదో అవసరమైన శక్తి కావాలి.
అవసరమయ్యి కావాలి
మరి దేవతలను కూడా శక్తి ఇచ్చేదే ఈ విశ్వశక్తి.
విశ్వశక్తి
మరి వాళ్ళు దేవతలే చేశారు, మనం మనిషి మనం చేయొద్దా?
చేయాల్సిందే.
ఎందుకు చేయాలి? మన జీవితం బాగుండటానికి,
జీవితం బాగుండాలి, కుటుంబం బాగుండాలి,
మనకు డబ్బు సంపద కావటానికి, ధైర్యం, మనోధైర్యాన్ని పెంచుకోవడానికి ధ్యానం చేయాలి.
మన కరెక్ట్.
మనం ఎవరైతే ఇప్పుడు దాకా శత్రువులు శత్రువులు అనుకుంటున్నావో మన చూసే దృష్టిలోనే, మన చూపులోనే శత్రువులు అనిపిస్తారు. అలాంటి వాళ్ళని మిత్రులుగా చేసుకునే, శత్రువుల్ని కూడా మిత్రులుగా చేసుకునే శక్తి మన లోపల ఉంది.
అవునా
అండపిండ బ్రహ్మాండమంతా మనలోనే నిమిడి ఉన్నదనే అద్భుతమైన శక్తి సామర్థ్యాలను తెలుసుకోవటానికి ధ్యానం చేయాలి.
అయితే ఫస్ట్ కూడా చేసినాం కానీ అది సెట్ కాలే. మొన్న మీ దగ్గర మాట్లాడినాక వారం రోజుల కాంచి పూరా కొద్దిగా మిరాకిల్స్ కొద్దిగా తేడా కనబడుతుంది.
అదే Thank you thank you. ఈ గమ్యం ఒక అద్భుతం. మీకు రూట్ క్లియర్ అయింది. ఇప్పుడు మనం ధ్యానం ఎందుకు చేయాలి, మన చేతులు ఏంటి, ఏ ముద్ర పెట్టుకోవాలి, ఎలాంటి క్లియర్గా
అవి తెలియ ఇప్పుడు అర్థమైంది, ఇప్పుడు అర్థమైంది.
అర్థమైంది కదా. ఎక్కడ మిస్టేక్ అయ్యావో తెలిసిపోయింది.
మిస్టేక్ అయింది తెలిసిపోయింది, తెలిసిపోయింది.
Thank you thank you మిత్రమా. అంతా మంచిగా జరుగుతుంది. నా ఆశీర్వాదము, ఆ విశ్వం యొక్క ఆశీర్వాదం ఎప్పుడూ ఉంటుంది.
ఉండాలని
ఒక్కసారి నా శిష్యులుగా జాయిన్ అయితే నేను అద్భుతం నిర్మించే దాంట్లో నీకు కూడా ఒక పార్ట్ ఉంటుంది.
ఓకే గురు, ఓకే
నేను ఖచ్చితంగా లోక కళ్యాణం చేస్తున్నాను. Thank you.
Okay
Maheshwara మహాధ్యాన చక్రం అంటూ పిరమిడ్ కట్టియబోతున్నాను.
ఓకే.
దాంట్లో చాలా మందికి అవకాశాలు ఉంటుంది. ఎవరైతే మనస వాచ కర్మణ విశ్వంతో కనెక్ట్ అయ్యి లోక కళ్యాణం చేస్తాను గురుగారు అని అన్న వాళ్ళకి నా దగ్గర ఖచ్చితంగా జాబ్ ఉంటుంది.
రైట్ రైట్
కాబట్టి మీరు ఎక్కడ భయపడకూడదు. ముందు మిమ్మల్ని మీరు నమ్మండి.
okay okay
ఇప్పుడు దాకా వాడి మాటలు వీళ్ళు మాటలు విని పరిగెత్తారు.
అవును.
ఇప్పుడు మీ మీద మీరే దృష్టి పెట్టుకోండి, మీతో మీరే సంభాషణ చేసుకోండి, మీతో మీరే కలవండి, మీతో మీరే మాట్లాడండి.
ఓకే
అప్పుడే వాణ్ణి వీణ్ణి నమ్మితే మోసపోతారు, కానీ నీతో నువ్వు మాట్లాడితే నిన్ను నువ్వు మోసం చేసుకోలేవు. కనుక నీ లోపల ఉన్న గొప్ప మిత్రుడు నేస్తమా, నీ శ్రేయోభిలాషి ఏదో కాదు, నీ సోల్ అంటే నీ ఆత్మ నీ లోపల ఉన్నది.
ఓకే. నా
అది ఈరోజు నీకు తెలిసిపోయింది.
తెలిసిపోయింది.
ఆ విశ్వం అంటే ఏంటి, ఆత్మ అంటే ఏంటి, ఎందుకు నేను జీవితంలో ముందుకు వెళ్ళట్లేదు అనేది క్రిస్టల్ క్లియర్గా నీకు తెలిసిపోయింది.
అర్థమవుతుంది అర్థం.
కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతా అని మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటాను. Thank you, thank you so much.
okay.